జై మెహర్ బాబా జై, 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 జై మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా జై బాబా అమ్మ రజని, అందరికీ జై బాబా అండి.
జై బాబా అండి. నేను ఈ షెడ్యూల్ వేరే దాంట్లో పెట్టాను. ఒక్క నిమిషం. అవతార్ మెహర్ బాబా కీ జై. మనం గత కొన్ని రోజులుగా సత్య సంపద అనే పుస్తకంలోని విశేషాలను తెలుసుకుంటున్నాం. రెండో భాగంలో ఉన్నాం. ప్రెజెంట్ పుస్తకం పరిచయం తెలియజేస్తున్నారు. అంటే ఈ పుస్తకం ఎలా రాశారు, ఎలా రెండో భాగం ఎలా మొదలైందో మనకి రుస్తుంబి పల్హాటి తెలియజేస్తున్నారు. అంటే తనకి అధికమైన బాధలు ఎక్కువయ్యాయి. ఈ బాధల వల్ల ట్రీట్మెంట్ చేసుకున్నాడు. ఆ తర్వాత భగవంతుని ఇచ్చగా ఆయన స్వీకరించడం, అంటే బాబా ఇచ్చగా దీని నుంచి బాబా ఏదో నా మీద వర్క్ చేస్తున్నాడనే భావనతో ఈ బాధను భరించాడు. అలాగే బాబా కల్లో కూడా కనిపించినప్పుడు కొంతమంది తన్ని కొట్టడానికి వస్తుంటే బాబా రక్షించినట్లు, అలా రక్షించడానికి బాబా వచ్చే ముందే తన మనసు, అంటే మనసు ఎంత స్పీడ్గా పనిచేస్తుందో, ఎలాంటి సందర్భాల్లోనైనా మనసు మాత్రం దాని పని అది చేస్తుంది అన్నట్లుగా ఇంతమందిని బాబా కాపాడగలడా అనే సంశయం కూడా నాకు వచ్చింది. కానీ బాబా రక్షించారు, బాబాకి thanks చెప్పుకున్నాను. ఇదంతా కలలో జరిగింది అని చెప్పాడు నిన్నటి రోజు. ఆ తర్వాత ఈ రోజు ఏం చెప్తున్నాడో తెలుసుకుందాం. ఈ కలంతా అయిపోయింది. బాబా నాకు ఒక శక్తివంతమైన సందేశాన్ని తెలియజేశారని నేను తెలుసుకున్నాను అన్నాడు రుస్తుంబి బల్హాటి. ఆ తర్వాత 2 సంవత్సరాల అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ ఈ అనారోగ్యంతో నేను అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, అది దినచర్యగా అయిపోయిందని కూడా రుస్తుం చెప్తున్నాడు. శారీరక ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. ఆ తర్వాత 2 సంవత్సరాలు నేను దాన్ని స్వీకరించాను అని చెప్తున్నాడు. ఆయన ఇచ్చకే నన్ను నేను అర్పణ చేసుకున్నానని కూడా నిన్నటి రోజు రుస్తుం చెప్తున్నాడు. ఒకనాటి రాత్రి నాకు ఆ బాధ తీవ్రమైన నొప్పిని కలిగించగా నేను మంచం పైన దొర్లుతూ బాబాను ఆర్తితో ఎలుగెత్తి పిలిచాను అంటున్నాడు. అంటే ఎంత ఇంపార్టెన్స్ కాకుండా ఒక దినచర్య, అది కూడా ఒక దినచర్యగా తీసుకున్నా కూడా భౌతికంగా అయితే నేను ఇబ్బంది పడుతున్నా, మానసికంగా మాత్రం ఇది నా ప్రయోజనానికే బాబా ఇస్తున్నాడు అని రెడీ అయిపోయాను. కానీ ఒకరోజు ఏమైందంటే చెప్తున్నాడు రుస్తుంబి పల్హాటి, చాలా ఎక్కువైపోయింట నొప్పి, ఆ నొప్పి భరించలేక చాలా గట్టిగా బాబాను పిలిచాను అని చెప్తున్నాడు.
అలాంటి సందర్భాల్లోనే నేను చేసింది అదే, ప్రతిసారి కూడా నేను చేసేది అదే. అయినా ఈసారి అది భిన్నంగా కనిపించింది. అంటే ఆ పిలుపులో ఏదో భిన్నత్వం కనిపించింది అంటున్నాడు. బహుశా ఆ పిలుపు నా గుండె లోతుల్లో నుంచి వచ్చిందేమో. బాబా విని వెంటనే సమాధానం ఇచ్చారు. నేను కళ్ళు మూసుకుని మానసిక నేత్రంతో బాబా ఎదుట నిలబడి ఇలా అడిగినట్లు చూశాను. బాబా, నేను నా ఉద్యోగాన్ని, కుటుంబాన్ని అన్నింటినీ మెహరాబాదులో వచ్చి ఉండి, అంటే అన్నిటినీ వదిలేసి మెహరాబాదులో వచ్చి ఉండి ఉడతాబత్తిగా ఏదో కొంత నీ సేవ చేయాలనే ఉద్దేశంతో వదిలివేశాను. నేను నిన్ను చేరుకోవాలని ప్రయత్నం చేశాను. కానీ నీ ఇచ్చ ప్రకారం ఈ బాధ నన్ను వివసుణ్ణి చేసింది. అందువల్ల నేను మెహరాబాదు విడిచి వెళ్ళవలసి వచ్చింది. ఆ బాధ అంతా ఎందుకో నాకేమీ అర్థం కావటం లేదు బాబా. దానికేదో ప్రయోజనం ఉంటుందని నాకు అనిపించడం లేదు. ఎందుకంటే నేను నా జీవితాన్ని నీకు అర్పించుకున్నాను అన్నాను బాబాతో. అంటే ఈ విపరీతమైన బాధలో బాబాని పిలిచాను. ఈసారి ఈ పిలుపు హృదయాంతరాల నుండి వచ్చిందేమో, బాబా నా మనోనేత్రం ముందు కనబడ్డారు అని చెప్తున్నాడు. ఆ మనోనేత్రంతో బాబా కనిపించిన బాబాతో మాట్లాడుకున్నాడు. నేనేంటి ఉడతా సాయంగా ఏదో నీ సేవ చేసుకోని మెహరాబాద్ వచ్చాను. ఈ అనారోగ్యరీత్యా నేను మళ్ళీ నిన్ను మెహరాబాద్ వదిలేసి వెళ్ళిపోయాను. కానీ ఇది నా ప్రయోజనం కోసమని ఉంటుందని నాకు అనిపించటం లేదు. ఎందుకంటే ఎంత నీకు అర్పణ అయినా కూడా ఈ భావన నాకు రావట్లేదు ఎందుకు అని అడుగుతున్నాడు రుస్తుం బాబాని. నాకు బాబా ఇచ్చిన గంభీరమైన జవాబు విని నేను అవాక్కైపోయాను, విస్మయం చెందాను. బాబా ఇచ్చిన జవాబు ఈ ప్రశ్నతో ప్రారంభమైంది అంటున్నాడు రుస్తుం. అంటే కలలో తనకి జరిగి కొన్ని కలలు చూడండి మనకి గుర్తుండిపోతాయి, కొన్ని గుర్తుండవు. ఆ కలలు యాజ్ it is గా మనం చెప్పేయగలం కూడా. అది కొన్నాళ్ల వరకు మనల్ని అంటి పెట్టుకుని ఉంటుంది. అందులో బాబా దర్శన భాగ్యం. అందుకని బాబాతో మాట్లాడిన ఆ సందర్భాన్ని రుస్తుం మనకి తెలియజేస్తున్నాడు. బాబాని అడిగాను, ఇది ఏ ప్రయోజనం కోసము అంటే బాబా ఇచ్చిన సమాధానం నన్ను అవాక్కయ్యేలా చేసిందని చెప్తున్నాడు. బాబా రుస్తుం అంటున్నాడు, బాబా నాకు ఇలా సమాధానం చెప్పారని చెప్పి, రుస్తుం నాకు చెప్పు, నీవు ఆంతరికంగా మారడం కోసం ఎప్పుడు ప్రయత్నం ప్రారంభించావు? మొరటుతనం, కోపం, అసహనం, ఇంకా ఎన్నో ఎన్నో అలాంటి మూల లక్షణాలన్నీ నీ హృదయాన్ని కప్పివేశాయి. నీవేమో వాటిని తొలగించుకోవడానికి పెనుగులాడుతున్నావు. నీకిప్పుడవి తగ్గినట్లుగా అనిపించిందా అడిగారు బాబా.
నేను ఏడుస్తూ బాబాకి ఇలా బదులు చెప్పాను. బాబా, ఆ బాధ కలిగిన తర్వాతనే బాబా అని చెప్పాను సమాధానంగా. అది వాస్తవం. దానిని నేను గుర్తించాను. అయినా ఇంకా వేధిస్తున్న సందేహం వల్ల మళ్ళీ ఇలా అడిగాను బాబాని. బాబా, ఆ బాధ నేను భరించలేనంత అధిక తీవ్రంగా ఉండాలా? అంటే ఇప్పుడు శారీరకంగా బాధపడుతున్నాడు కదా, అది ఏ స్థాయిలోకి వెళ్ళింది? ఆఖరికి బాబాకి సర్వార్పణ, తండ్రి నీ ఇచ్చను వదిలేశాక నీకు కలిగిందా ఈ బాధ అని అడుగుతున్నారు బాబా. ఎక్కువ బాధ వల్లనే కదా బాబా కూడా అంటారు, ఎక్కువ బాధలో నీకు లాభమే కలుగుతుంది కానీ నష్టం కలగదు అని చెప్తారు బాలనాటితో. అంటే బాధ ఎక్కువైనప్పుడు నన్ను స్మరించుకున్నావా, లేకపోతే సుఖమైన టైంలో నన్ను స్మరించుకున్నావా అంటే బాలనాటి నిజాయితీగా చెప్తాడు, బాధలో ఉన్నప్పుడే నిన్ను ఎక్కువ స్మరించుకున్నాను బాబా, అది నీకు లాభదాయకమే కదా అంటారు. కాబట్టి ఇక్కడ కూడా రుస్తుని అదే అడుగుతున్నారు. ఈ ఆంతరిక ప్రయాణం అంటే లోపలున్న బాబా స్వరాన్ని వినడానికి, ఆ బాబా ఇచ్చిన అంగీకరించడానికి, ఆ హృదయ ద్వారాలు తెరవడానికి ఎలాంటి ప్రయత్నం, వీటిలో ఏ మూడు లక్షణాల వల్ల నీ హృదయాన్ని ఇవన్నీ కూడా బలహీనతలే కదా, ఆ బలహీనతలు తొలగించుకుంటేనే నన్ను పొందగలవు అన్నారు బాబా. ఈ మూడు లక్షణాలు కప్పేసున్నాయి, కానీ నీవు వాటిని తొలగించుకోవడానికి పెనుగులాడుతున్నావు. ఎప్పుడు నీకంత ఎక్కువగా అనిపించింది అని అడుగుతున్నారు బాబా. అంటే రుస్తుం చెప్తున్నాడు, ఆ బాధ కలిగిన తర్వాతనే బాబా. ఏ బాధ? మానసిక బాధ, ఈ శారీరక బాధ, ఈ అనారోగ్యం, ఇది మరింత ఉధృతం అవుతున్న కొద్దీ ఈ బాధ వలన కలిగిన బాబా పిలుపు. బాబా అందుకోసమే కదా హృదయాంతరాల నుండి పిలవడం వల్లనే నాకు ఈ అనుభవం కలిగిందని చెప్తున్నాడు. అప్పుడు గుర్తించాను, అయినా ఇంకా వేధిస్తున్న సందేహం ఒకటి ఉంది, అది కూడా బాబాని అడిగేశానని చెప్తున్నాడు. అదేంటి బాబా, ఆ బాధ నేను భరించలేనంత అధిక తీవ్రంగా ఉండాలా అంటే శారీరకంగా బాధపడుతున్నాడు కదా, ఈ బాధ కాదు అసలైన బాధ. అంటే ఈ బలహీనతలు వదులుకోవలసిందే అసలైన బాధ అండి. మనం అనుకుంటాం శారీరకంగా కలిగే బాధలే నిజమైన బాధలు అనుకుంటాం, అసలు అవి బాధలే కావన్నారు బాబా. మానసిక బాధలు అంటే ఒకదానికి ఎడిట్ అయిపోతాం చూడండి, ఒక కోపానికో లేకపోతే ఒక ఇష్టానికో దేనికో దానికి ఎడిట్ అయిపోతూ ఉన్నప్పుడు ఒక కోరికకో దాని నుంచి వదులుకోవాలంటే చాలా కష్టం. అదే అసలైన రోగం అంటున్నారు బాబా. ఆ రోగాలను తగ్గించుకోండి అని చెప్తున్నారు. మీ బలహీనతలనే రోగాలు తగ్గించుకోండి, అదే ముసుగు వేసేసింది మిమ్మల్ని, ఆ ముసుగు తీసుకోవాలి అంటారు. ఆ హృదయాన్ని కప్పేసింది కనుకే నేను అందులోకి ప్రవేశించలేకపోతున్నానని కూడా బాబా చెప్తారు. అదే అడుగుతున్నాడు. అంటే ఈ మా శారీరక బాధల కన్నా కూడా ఈ బలహీనతలనే బాధలు ఎక్కువ ఉండాలా అని అడుగుతున్నాడు. మళ్ళీ బాబా నుండి వచ్చిన దయార్థమైన జవాబు ప్రశ్నారూపకంగానే ఉండింది అంటున్నాడు. బాబా ఇచ్చారు సమాధానం, కానీ మళ్ళీ నాకు అది ప్రశ్నే కూర్చుంది అంటున్నాడు. ఏమని చెప్తున్నారు బాబా? రుస్తుం చెప్పు, నీ బాధలలోని ఏ సమయంలో నీకు నీ అంతర్ముఖ మార్పు జరుగుతున్న భావన కలిగింది అడిగారు బాబా. అప్పటికే అశ్రుధారలు నా కళ్ళ నుండి ప్రవహించసాగాయి. నేను అధిక తీవ్రమైన బాధ కలిగినప్పుడే బాబా, నేనెప్పుడైతే బాధతో నిస్సహాయుడినైపోయానో అప్పుడే ఆ అంతర్ముఖ మార్పు చోటు చేసుకున్నట్లు గమనించాను. అప్పుడు చెప్పేశాడు కదా, ఇంక బాబాకి అర్పణ అయిపోదాం, ఈ బాధ వల్లనే బాలనాడు కూడా అంటాడు కదా, ఏదైనా ఒక దినచర్య పెట్టుకో, ఆ పని ప్రారంభించే ముందు బాబాని తలుచుకో, బాబాకు అప్పగించేని. అలా ఎప్పుడైతే ఆ పని ఆ దినచర్య మొదలెట్టాడో, ఎప్పుడైతే బాబాయే చేయిస్తున్నాడనో అప్పుడు నాకు అంతర్ముఖ ప్రయాణం స్టార్ట్ అయ్యింది అని చెప్తున్నాడు. ఆ భావన కలిగింది అనమాట. అంటే లోపలున్న బాబా స్వరాన్ని వినడానికి అవకాశం కలిగింది అని చెప్తున్నాడు. బాబా నా వద్దకు వచ్చి నన్ను కౌగిలించుకుని, అయితే ఇప్పటికి నీకు అర్థమైందనుకుంటాను, ఇదంతా ఎందుకు అవసరమైందో. అయితే ఇంక నేనేం చెప్తాను, నీకు అర్థమైపోయింది కదా, లోపలున్న భగవంతుడి స్వరం వినగలుగుతున్నాము అంటే హృదయ ద్వారాలు తెరుచుకున్నట్టే కదా అంటున్నారు బాబా. వెంటనే బాబా వచ్చి కౌగిలించుకున్నారు. ఇదంతా కలలో జరిగిందండి. కానీ కలలో దర్శన భాగ్యం, కలలో బాబా కనిపించడం కూడా నిజ దర్శనం అన్నారు బాబా. కాబట్టి రుస్తుంబీ ఫలహాటి చాలా అదృష్ట భాగ్యశాలి. ఆ బాబా చెప్తున్నారు, ఇప్పుడు నీకు అర్థమైంది అనుకుంటాను, ఇదంతా ఎందుకు అవసరమైందో అనుకుంటున్నాడు కదా. ఈ శారీరక బాధ, ఈ మానసిక బాధ, ఇదంతా ఏ ప్రయోజనం కోసమో నాకు అసలు అర్థం అవటం లేదు అన్నాడు కదా. అదే బాబా చెప్తున్నారు, నువ్వు అంతర్ముఖ ప్రయాణం ఎప్పుడు అనుకున్నావు? బాధలు ఎక్కువైనప్పుడు. ఈ బాధలు ఎక్కువైనప్పుడు నీకు తెలిసిపోయింది కదా, అదే ప్రయోజనము అంటున్నారు బాబా. అని ఆ తర్వాత బాబా అర్థమైంది కానీ నేను ఒంటరిగా దీనిని భరించలేను బాబా అన్నాను. అంటే నిజంగా చాలా కష్టమండి, హృదయంలో ఉన్న బాబా మాట వినాలి అంటే చాలా సర్వార్పణైపోవాలి బాబాకి. అది మనకు అసలు ఇష్టం ఉండదు, మన మనసైతే అంగీకరించదు. కానీ ఆ హృదయం మీద అందుకే అధికాధికంగా అధికాధికంగా అన్నదందుకు ఈ అధికాధికమైన ప్రేమ ఏమవుతుందంటే మనసు నోరు మూయించేసి హృదయ ద్వారాలు తెరుస్తుందనమాట. అప్పుడు మనకి కష్టం, నష్టం, సుఖం ఏది మన హృదయాన్ని తాకదు. ఆ హృదయాన్ని తాకడం వల్లే కదా ప్రతిదీ హృదయంలో తీసేసుకోవడం వల్లే ఈ బాధలన్నీ కూడా. ఎప్పుడైతే నీ హృదయానికి తాకదో, ఎప్పుడైతే బాబా స్వరాన్ని నువ్వు స్వీకరిస్తావో అదే అసలైన ప్రయోజనం అంటున్నారు బాబా. ఆ ప్రయోజనం నువ్వు పొందుతున్నావు కదా అంటున్నారు. అంటే అప్పుడు రుస్తుం చెప్తున్నాడు, అంటే ప్రతిసారి జరగదు కదా అది, ప్రతిసారి ఆ అనుభవం రాదు, అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. అందుకని బాబాతో అంటున్నాడు రుస్తుం, నన్ను ఒంటరిగా నేనైతే నిన్ను భరించలేను దీన్ని. అంటే ఆ హృదయాన్ని యాక్సెప్ట్ చేయడం అనేది నేను ఒంటరిగా నా ప్రయాణం సాగదు బాబా అని చెప్తున్నాడు. నీవు నాతోనే ఉండిపో అడిగారు బాబాని. బాబా నన్ను ఇంకా గట్టిగా కౌగిలించుకుని నాతోనే ఉంటానని అభయం ఇవ్వాలని నేను భావించాను. నేను చేయవలసిందంతా ఆయనను పిలుస్తూ ఉండడమే. కారణం ఏదో తెలియకపోయినా నా బాధ పూర్తిగా మాయమైంది. నేను రాత్రంతా హాయిగా నిద్రపోయాను. నా వద్దనే బాబా ఉన్నారన్న భావన, ఆయన నా మీద తన కన్నేసి ఉంచాడన్న అనుభూతి కలిగింది నాకు అని చెప్తున్నాడు రుస్తుం. అంటే ఎంతగా బాబాని ప్రార్థించాడు, హృదయ లోతుల నుంచి పిలిచాడు, బాబా వచ్చారు. ఆఖరికి ఏం చెప్తున్నారు బాబా? నీ అంతర్ముఖం అంటే హృదయంలో ఉన్న భగవంతుని మేలుకొల్పడం కోసం నువ్వు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఈ ప్రయోజనం కోసమే. ఈ భౌతిక శరీరమైనా మానసిక శరీరమైనా బాధపడుతోంది అంటే అది ఈ ప్రయోజనం. ఏ ప్రయోజనం? నీ హృదయంలో ఉన్న భగవంతుని మేలుకొల్పడం కోసం. అది నీకు తెలిసిపోయింది కదా అంటే ప్రతిసారి దాన్ని యాక్సెప్ట్ చేయాలి అంటే బాబా తోడు ఉండాలండి మనకి. అందుకని అడిగాడు. కానీ చాలా గట్టిగా బాబాను కౌగిలించుకుని అడిగాట. కానీ మెలకు వచ్చేసింది. కానీ ఆ మెలకు వచ్చినా కూడా నాకు బాబా నాతో ఉన్నట్టనే భావన, బాబా నా వైపే చూస్తున్నారన్న భావన కలిగింది అంటున్నాడు. అలాంటి అనుభూతి కలిగింది నాకు ఆ కలలో అని చెప్తున్నాడు రుస్తుం. ఆ తర్వాత 2 రోజుల దాకా నాకు కడుపు మెలివేస్తున్నట్లు వచ్చే నొప్పులేమీ రాలేదు. అంటే ఎక్కువ తీవ్రంగా ఉండేది కదా, ఆ బాధ అంత ఎక్కువగా రాలేదు అని చెప్తున్నాడు. అది చాలా అసాధారణం. గత 6 మాసాలుగా ప్రతిరోజు నాకు ఆ నొప్పి వస్తూనే ఉండేది. మూడో రోజున మళ్ళీ నా కడుపు నొప్పి వచ్చేసింది. కానీ అంత తీవ్రంగా లేదు అని చెప్తున్నాడు. అంటే ఏ చిన్న బాధ అయినా శరీరం మొత్తం అంతా అలిసిపోతుందండి. అది ఏమవుతుందంటే చాలా లోపలికి వెళ్ళిపోతుంది. ఆ బాధ భరించలేమాట. దానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, దాని మీదకే దృష్టి వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా కష్టం భగవంతుని మీద దృష్టి వెళ్ళడం. కానీ నేను ఆ ప్రయత్నం చేశాను కనుక నేను నెమ్మదిగా నా ఈ కడుపు నొప్పి అన్నది నాకు తగ్గడం మొదలైంది అని చెప్తున్నాడు. కానీ 6 మాసాల తర్వాత నాకు నొప్పి మళ్ళీ వచ్చేసిందని చెప్తున్నాడు. మూడో రోజున మళ్ళీ ఎక్కువైపోయింది కూడా. కానీ అంత తీవ్రంగా లేదు. అంత తీవ్రంగా లేదు అంటే వచ్చింది బాధ, కానీ తీసుకోలేదు మాట. బాబా నామానికి, బాబా సేవకి, బాబాకే ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల ఆ తీవ్ర నొప్పి అంతగా అనిపించలేదు రుస్తుంకి. నేను కొత్త చికిత్సను ప్రారంభించాను. నా కడుపు నొప్పి తగ్గి వారానికి ఒకసారి రావడం జరిగింది. ఆ తర్వాత 15 రోజులకు ఒకసారి మాత్రమే రావడంతో అది నాకు దుర్భరం మాత్రం కాలేదు. నేను నా నొప్పిని తగ్గించుకున్నందుకు మాత్రమే కాక ఏమి జరుగుతుందో అర్థం చేసుకోవడానికి బాబా నాకు చేసిన సహాయానికి ఆయనకు కృతజ్ఞతలు చెప్పాను. అది 2005 మేలో జరిగింది. జూన్ మాసంలో ఇంకా పెనుముప్పు నాపై పడింది. అది కూడా ఆరోగ్యపరమైనదే. అంటే బాబా కల్లోకి వచ్చేసారు, ఇంక అన్ని బాధలు తగ్గిపోతాయని అనుకుంటాం మనం. కానీ ఈ కర్మఫలం ఉంటుంది చూసారండి, దాంట్లో ఇంటర్ఫీర్ బాబా అందుకే చెప్తారు, నా సాయం ఇస్తాను, నువ్వు ఎదుర్కొనే శక్తిని ఇస్తాను అంటాడు తండ్రి. అలాగే కల్లో కనిపించినంత మాత్రాన బాబా ఉష్కాకేం తీసేయలేదు, అతను అనారోగ్యాన్ని ఏమి ఇంకా రెట్టింపు అయిందని చెప్తున్నాడు. కానీ నా ఆ తీవ్ర నొప్పిని యాక్సెప్ట్ చేశాడు. అది తట్టుకోగల శక్తి బాబా ఇచ్చాడు కనుక ఆ నొప్పి నొప్పిగా అనిపించడం లేదు అంటూ ఇది 2005 మే వరకు జరిగింది ఇలా ఈ టైపు. కానీ జూన్ నుంచి మళ్ళీ ఎక్కువైపోయింది అతని నొప్పి చెప్తున్నాడు అతను. అంటే ఎలాంటి నొప్పి అంటే ఎలాంటి అనారోగ్యం అంటే వంగి కింద నుండి ఒక వస్తువుని తీసుకునే ప్రయత్నం చేస్తుంటే తీవ్రమైన పోటుతో వెన్ను నొప్పి వచ్చేసింది. అది జీర్ణకోశ వ్యాధిగా కారణంగా బరువు తగ్గినందువల్ల, నా శరీరంలో ఏదో లోపం వల్ల వచ్చిందా, లేక వంగినప్పుడు ఏదైనా గాయమైనందువల్ల వచ్చిందా నేను చెప్పలేను. ఏది ఏమైనా నొప్పి మాత్రం భరించలేనిదిగా ఉంది. నేను నా ఎడమ పాదాన్ని భూమిపై మోపలేకపోయేవాడిని. కొద్ది రోజుల వరకు పూర్తి విశ్రాంతి తీసుకోవాలని నాకు సూచించబడింది. అది కండరాలకు సంబంధించిన సమస్యగా డాక్టర్లు అనుమానించారు. కొద్ది రోజుల్లో నయమైపోతుందని చెప్పారు. కానీ కొన్ని వారాల తర్వాత కూడా ఏ ఉపశమనం కలగకపోవడం వల్ల నొప్పి నా నేస్తంగా మారింది. తగ్గిపోవడం లేనందున ఎక్స్రే మరియు ఎంఆర్ఐలు పరీక్షలు కూడా చేశారు. డాక్టర్లు దానిని దీర్ఘకాలిక చికిత్స సూచించి వారి చికిత్స ద్వారా పరిస్థితి ఇంకా విషమించకుండా చూడగలరే కానీ పూర్తి సాధారణ స్థాయికి అంటే మళ్ళీ ఆరోగ్యం రావడం అసాధ్యము అన్నారు. కేవలం నొప్పి తీవ్రతను తగ్గించగలమని ఆశించవచ్చు అన్నారు డాక్టర్లు. కొన్ని వారాలు, 3 నెలలు గడిచిపోయిన తర్వాత నా పరిస్థితి లేస మాత్రం మెరుగుపడింది. ఎంతో కష్టంతో కర్రల సహాయంతో నేను నా శరీరాన్ని బాత్రూమ్ వరకు ఈడ్చుకుని వెళ్ళగలిగేవాడిని. నేను మళ్ళీ నిరాశలైపోయేవాడిని. మళ్ళీ బాబాకు ఫిర్యాదు చేయడం ప్రారంభించాను. ఆయన కోసం అరిచి మార్గదర్శకత్వం, సహాయం అర్థించమని అడిగాను. మిగతా జీవితమంతా అలా ఒక గదికి కాదు, కేవలం మంచానికి మాత్రమే పరిమితమై నేనెలా గడపగలిగానో నాకు అర్థం కాలేదు. ఒకవేళ బాబా సహాయపడకపోతే నేను మతి స్థిమితాన్ని కోల్పోతానని నాకు అనిపించింది. అంటే ఎంత బాబా కళ్ళలో కనిపించినా, ఎంత బాబా శక్తినిచ్చినా ఈ మానసిక నుంచే అదే కష్టమండి. ఆ మనస్సు నుంచి జయించడం కష్టం. మళ్ళీ ఉధృతమైంది, మళ్ళీ ఇంకోటి అతనికి బాధ కలిగింది, డాక్టర్లు కూడా చేతులెత్తేశారు. ఇంకా ఆఖరికి బాత్రూమ్కి వెళ్ళడం కూడా కష్టమైపోతుంది. అలాంటి పరిస్థితిలో మళ్ళీ బాబాని ప్రార్థించాను అని చెప్తున్నాడు రుస్తుం. ఒకరోజు నేను పడుకుని ఉండగా బాబాకు ఫిర్యాదు చేస్తుంటే నా హృదయంలో ఆయన సాక్షాత్కరించి నాతో మాట్లాడారు. రుస్తుం, నీవెప్పుడైనా ఏకాంతంలో చిన్న చిన్న గుహల్లో ఏళ్ల తరబడి ఉండిపోయే యోగుల గురించి విన్నావా? అడిగారు బాబా నన్ను. వారిలోని కొందరు ఏమీ తినరు, తాగరు. వందల సంవత్సరాల దాకా వారున్న ఆ స్థలం నుండి కదలకుండా ఒకే చోట ఉండిపోతారు. వారికి తినడానికి, తాగడానికి, తిరగడానికి అవకాశం ఉండి కూడా అన్నిటినీ వదులుకుని భగవదైక్య ప్రాప్తి ఒక్క నిమిషం, కరెంటు పోయింది, వినిపిస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు వినిపిస్తుందమ్మా.
ఓకే. చెప్తున్నాడు బాబా చెప్తున్నారు రుస్తుంకి, అంటే గుహల్లో చాలా మంది సాధువులు కావాలని దేనికోసం, భగవదైక్య ప్రాప్తి కోసం తినడానికి తిరగడానికి అన్ని ఉన్నా కూడా వాళ్ళు కొన్ని వందల సంవత్సరాలు అలా తినకుండా తాగకుండా ఉండిపోయేవారు. భగవదైక్య ప్రాప్తి కోసం ధ్యానముద్రలో ఉండే జీవితాన్ని ఎంచుకున్నారు. అన్ని రకాల సాధనలు చేస్తున్నా, త్యాగాలు చేస్తున్నా వారు నాతో ఐక్యం కాలేకపోతున్నారు. నా పరిధిలోకి రాగలిగిన కొందరు భాగ్యవంతుల్లో నీవొకడివి. అయినా కృతజ్ఞుడవై ఉండే బదులు నీవు తినలేకపోతున్నానని, తాగలేకపోతున్నానని, తిరగలేకపోతున్నానని ఫిర్యాదు చేస్తావు. కానీ ఒక యోగి నా కోసం అవన్నీ ఇష్టాపూర్వకంగా వదులుకుంటాడు చెప్తున్నారు బాబా. అంటే తనేదో పెద్ద అందుకే అంటున్నాడు కదా, మెహరాబాద్ రావడం కోసం నేను ఉడతాభక్తిగా ఏదో సేవ చేసుకుందామని అన్ని వదులుకుని వచ్చాను బాబా అన్నాడు. పైగా హృదయాంతరాలలో పిలిస్తే బాబా వచ్చి చెప్పారు కల్లో కూడా. ఏమని చెప్పారు? ఈ బాధలన్నీ కూడా నీకు తెలిసింది కదా, ఇదేదో నీ ప్రయోజనం కోసమని, కాబట్టి తెలుసుకున్నావు కనుక నువ్వు అలాగే ఉండు అని చెప్తున్నారు బాబా. అయినా నేను ఒంటరిగా ప్రయాణం చేయలేను అన్నా కూడా బాబా నేను సహాయం అందిస్తానన్నారు. అయినా బాధలు ఎక్కువైపోయాయి, డాక్టర్లు చేతులెత్తేశారు, నా పరిస్థితి ఏం బాగోలేదు, గదిలోంచి కదలడం కాదు మంచం మించి కూడా లేవలేని పరిస్థితిలో ఉన్నాను, మళ్ళీ బాబాకి ఫిర్యాదు చేశాను అని చెప్తున్నాడు రుస్తుం. అప్పుడు బాబా ప్రత్యక్షమయ్యారు. చూడండి బాబా ఎలా కనిపించి అతనికి ధైర్యాన్ని ఇస్తున్నారో. అప్పుడు బాబా చెప్తున్నారు, కేవలం భగవదైక్య ప్రాప్తి కోసం కొన్ని వందల సంవత్సరాలు తినకుండా తాగకుండా తిరగకుండా ఉంటారు, వాళ్ళు ఇష్టాపూర్వకంగా చేస్తారు, కానీ వాళ్ళకి అది లభించదు అని చెప్తున్నారు. కానీ నేను ఎంచుకున్నాను కొంతమందిని, వాళ్ళు నా కోసం ఇది అనుభవించవలసి ఉంది. అలా తిరగడానికి తినడానికి లేకపోయినా కూడా వాళ్ళు ఎప్పుడు ఫిర్యాదు చేయలే. నేను ఇలా నీ కోసం అంటే నా పరిధిలోకి రాగలిగిన నిన్ను నేను ఎంచుకున్నాను కదా, అలాంటి వాళ్ళలో నువ్వు ఒక భాగ్యవంతుడివి. అలాంటప్పుడు నేను ఏం చేసినా నువ్వు భరించాలి కదా. పైగా నువ్వేం చెప్తున్నావు, నాకు తినడానికి లేదు, తాగడానికి లేదు, తిరగడానికి లేదు అంటూ కంప్లైంట్ ఇస్తున్నావు. అది ఇష్టాపూర్వకంగా నువ్వు చెయ్యటం లేదు అంటున్నారు బాబా. నువ్వు ఇష్టాపూర్వకంగా చేయడం మొదలెడితే అప్పుడు కష్టం అనిపించదండి. అందుకే ఏదైనా సరే ముందు ఇష్టం కలగాలి అంటారు. అందుకని బాబా ఏం చెప్తున్నారంటే, ఈ రోజు నా పరిధిలో నువ్వు ఉన్నావు అంటే నువ్వు భాగ్యవంతుడివి, ఇంతకన్నా ఏ భాగ్యం కావాలి? తినకపోయినా తాగకపోయినా ఇవేమీ అసలు ఇంపార్టెన్సే కాదు. నా చేత నా పరిగణనలోకి రాగలిగావు అంటే ఇదే, ఇంతకన్నా ఏమీ లేదు. కానీ కొన్ని సంవత్సరాలు కొన్ని తపస్సులు చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నా దర్శనం అవ్వట్లేదు, వాళ్ళు అనుకున్న భగవదైక్యము లభించట్లేదు, ఎంత ఇష్టపూర్వకంగా వాళ్ళు సర్వార్పణైనా వాళ్ళకి దక్కట్లేదు. కానీ నీకు దక్కేసింది, నేను కనిపిస్తున్నాను, నీకు సాయం చేస్తానంటున్నాను, ఇన్ని చెప్తున్నా కూడా నువ్వు కంప్లైంట్సే ఇస్తున్నావు అంటున్నారు బాబా. నా కళ్ళ నుండి అశ్రువులు దారలే ప్రవహిస్తున్నాయి. బాబా ఈ విధంగా చెప్తుంటే నేనెంత బలహీనుడినయ్యానో, ప్రేమికుడో కదా, ఎంత బలహీనుడినైన ప్రేమికుడినో కదా అని తలంచసాగాను. నేను ఏడుస్తూనే ఇలా అడిగాను, బాబా నాకు ఒక దారి చూపించు. నేను తీవ్రమైన శారీరక బాధలో ఉన్నాను. అది నా అయోమయానికి తోడైంది. నేను సర్వమూ కోల్పోయిన వాడిలా అయిపోయాను. ఆ బాధ మిమ్మల్ని స్మరించడంలో కూడా ఒక ఆటంకంగా మారిపోయింది. నేను దేనినైనా దృష్టి కేంద్రీకరించలేకపోతున్నాను. నేను దేనిపైన దృష్టి కేంద్రీకరించలేకపోతున్నాను అని రుస్తుం తన బాధను మళ్ళీ బాబాకి వ్యక్తం చేశాడు. అప్పుడు బాబా అన్న మాటలు చాలా అద్భుతమండి. అది రేపు మనం తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. హారతి, సులోచన, ధనలక్ష్మి గారు అండ్ చలనీనా స్వామి, అరుణ రవీంద్ర గారు. జై బాబా.
జై బాబా, జై మెహర్ బాబా అండి. అవతార్ మెహర్ బాబా కీ జై. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహర్ బాబా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే, ప్రేమ జ్యోతి మా హృది వెలగించు, కామ క్రోధముల మది తొలగించు, దామను వీడక నిన్ను ప్రేమించు, దామను వీడక నిన్ను ప్రేమించు, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే, నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అహంకారము హారతి కాగా, అహంకారము హారతి కాగా, ఇహమే పరమై ప్రకాశించగా, ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయోజ్యము పొందగా, పాహి శరణు సాయోజ్యము పొందగా, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. దేవాదిదేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా, జై మెహర్ బాబా, అందరికీ జై బాబా. రజనీ గారు జై మెహర్ బాబా అండి.
అవతార్ మెహర్ బాబా కీ జై. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచ్చితిమయ్యా. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచ్చెదమయ్యా. మెహరు నామమే నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు. మెహరు నామమే నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా, నీ సేవలో మేము తరించులాగు ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా. ధన్యవాదాలు మెహర్ ప్రీతమ్మ. అందరికీ జై బాబా. మెహర్ డియర్.